Morning. ఇప్పుడు ఈ 15-20 నిమిషాలు ఆప్షన్ నేను మాట్లాడతాను. తర్వాత ఎవరికి డౌట్స్ ఉండకూడదు. మళ్ళీ మీరు పోయి మీ డౌట్స్ అడగకూడదు. మీ డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. ఎందుకు మనం ఈ బిజినెస్ చేయాలి, why Modicare, ఎందుకు చేయాలి బిజినెస్ అన్నదానికి ఇప్పుడు మన ఇక్కడ హాల్లో ఉన్న వాళ్ళల్లో ఎవరి పూర్వీకులైనా బిజినెస్ లో ఉన్నారా? మీ ఫాదర్ కానీ మీ బ్రదర్ కానీ బిజినెస్ లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి చేయలేరు. ఫస్ట్ జనరేషన్ అంటే గ్రాండ్ ఫాదర్ కాదు, ఫాదర్ కాదు, ఫాదర్ ఉన్న వాళ్ళు ఎంతమంది బిజినెస్ లో ఉన్న వాళ్ళు? 1, 2, 3, 4, 4, నలుగురే ఉన్నారు హాల్లో. మరి బిజినెస్ ఎందుకు పోతుంది ముందు చెప్పండి? మన తాత చేయలేదు, మన తండ్రి చేయలేదు. బిజినెస్ అనేసరికి ఇది మన సంబంధం లేదు. మన బాడీలో జీన్స్ ఉంటాయి కదా, ఆ జీన్స్ యాక్సెప్ట్ చేయవు బిజినెస్ అంటే. ఎందుకంటే మన పూర్వీకులను ఎవరు బిజినెస్ చేయలేదు. వ్యవసాయం అంటే ఒప్పుకుంటారు, ఉద్యోగం అంటే ఒప్పుకుంటాయి. ఎందుకంటే చాలా మంది ఉద్యోగాలు చేశారు, ఉపాధి కోసం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేశారు. ఏమో సో అందుకని బిజినెస్ అనగానే ఇదేదో మనకు అంటరాని పదం, మనకు పనికిరాంది, బిజినెస్ అనగానే ఇదేదో చిన్నది, ఇది మనకు అవసరం లేదు అనే ఒక అభిప్రాయం వస్తుంది. బిజినెస్ అంటే ఇంకోటి కూడా ఉంటుంది. బిజినెస్ అంటే బాగా బిజీ ఉండాలి కదా. ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళని మీరు చూశారు కదా, చాలా బిజీ ఉంటారు వాళ్ళు. ఇంట్లో పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయడానికి టైం ఉండదు, మధ్యాహ్నం అయితే రానే రారు, రాత్రి డిన్నర్ కూడా టైం ఉండదు, అందరు పడుకున్నాక వస్తారు. అవునా కాదా? అందుకే బిజినెస్ అనగానే మన మైండ్ యాక్సెప్ట్ చేయదు. మూడో కారణం ఏంటంటే బిజినెస్ అనగానే పెట్టుబడి బాగా కావాలి కదా, డబ్బులు బాగా కావాలి. రెండోది రిస్క్ ఉంటుంది. ఎందుకంటే పెట్టుబడి పెడుతున్నాం కాబట్టి పెట్టుబడి పెడితే రిస్క్ ఉంటుంది. మళ్ళీ లాస్ అయితే ఎట్లా, మళ్ళీ కాంపిటీషన్లో మనం తట్టుకోగలుగుతామా? అయినా అంత నాలెడ్జ్ మనకు లేదు కదా బిజినెస్ చేయాలని, ఆ మెలకువలు మనకు తెలియదు కదా. బిజినెస్ అంటే ట్రిక్స్ ఉండాలి. ఇట్లాంటి అభిప్రాయాలు అన్ని మన మైండ్లో ఉండడం వల్ల ఎవరైనా వచ్చి చెప్పినప్పుడు మొహమాటానికి ఒప్పుకుంటాం తప్ప సీరియస్ గా మనం బిజినెస్ చేయాలనుకో. కొంతమంది ఏం చేస్తారంటే, సరే ఈమె చెప్తున్నది కదా, మధుమతి మేడం వచ్చింది చెప్తున్నది, రాజలక్ష్మి మేడం చెప్తున్నది, దివ్య మేడం చెప్తున్నది, ఒకసారి ప్రయత్నం చేద్దామని అనుకుంటారు. ప్రయత్నం చేద్దాం అనుకుని ఎక్కడ పోతారు వాళ్ళంటే డైరెక్టర్ దాకా పోతారు. పట్టుదలతో చేస్తారు, ఈ సంగతి చూద్దామని. ఆ డైరెక్టర్ అయినాక చెక్ వస్తుంది కదా, బ్యాంకులో డబ్బులు వస్తాయి కదా మనకు. అది చూసాక వాళ్ళు నీరు కారిపోతారు. ఎందుకంటే ఒక 5,000 6,000 వస్తాయి డైరెక్టర్.
స్టార్టింగ్ ఏమనుకుంటారంటే, మేడం చెప్పింది కదా ఇలా లక్షలు వస్తాయని, ఇలా కార్లు వస్తాయి, ఇవన్నీ చెప్పింది కదా, మనకు కూడా డైరెక్ట్ కాగానే బాగా డబ్బులు వస్తాయని ఆలోచన ఉంటుంది. ఇప్పుడు అన్న అడిగింది కదా ఎంత వస్తుంది నీకని, తీరా చూసే వరకు మనకు 5,000 6,000 వచ్చే వరకు ఆ డైరెక్టర్ కంటే ఒక్క అడుగు ముందుకు పోవాలంటే కూడా మనకు మనసు ఒప్పదు. రెండో బలహీనత ఏంటంటే, ఒకరిద్దరు పని చేసుకొని రాగానే ఇక మనం వాళ్ళ మీద ఆధారపడడం మొదలు పెడతాం. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుడు కాదు, వాళ్ళ మీద ఆధారపడతాం. నువ్వు చేయి, నువ్వు చేయి, నువ్వు చేయి, నువ్వు చేయి, నేనైతే చేయాలి అంటే ఇక నువ్వు చేస్తే చాలు, వీళ్ళు చేస్తే మనకు డబ్బులు వస్తాయి. ఇట్లాంటి అభిప్రాయాలు చాలా మందిలో ఉంటాయి. తర్వాత మనం ప్రతి ఒక్క వ్యక్తికి ఒక క్యాప్ ఉంటుంది. క్యాప్ అంటే ఆ తెలివి అక్కడనే ఆగిపోతుంది. మనం నేర్చుకున్నది కానీ మనం విన్నది కానీ లిమిటెడ్ ఉంటుంది. మనం దాన్ని అధిగమించి ఇంకా తెలివి పెంచుకునే ప్రయత్నం చేయకపోతే మనం తెలిసిన తెలివితో దాటి పోగలుగుతాం. అభిమన్యుడు ఎట్లా పద్మవ్యూహంలో పోయాక తల్లి కడుపులో ఉన్నప్పుడు విన్నా సగమే విన్నాడు కాబట్టి సగం దూరం పోగలిగండి, చివరి దాకా పోలే. మనం చెప్పేటోళ్ళు ఏదైతే చెప్తారో మీరు కొంతమందిని జాయిన్ చేసుకొని ప్రోడక్ట్స్ వాడండి, వాడించండి, దాని ద్వారా మీకు డబ్బులు వస్తాయి. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మీరు బిజినెస్ లో తీసుకురండి అంటారు కదా, అక్కడ ఆగిపోతుంది మన తెలివి. కొంతమందిని తీసుకుంటాం, కొంత ప్రోడక్ట్స్ వాడతాం, కొంతమందిని వాడిస్తాం. వీటి వల్లనే బిజినెస్ ముందుకు పోదు. రెండోది ఏంటంటే సీరియస్నెస్ ఉండదు. మీరు ఏమన్నా అనుకోండి, నేను మాట చెప్తా, స్టేజ్ మీద వచ్చి డైరెక్టర్స్ అండ్ ఎబోల మొదలు వచ్చిన వాళ్ళు, రెండోసారి వచ్చిన వాళ్ళ గురించి కాదు, మొదలు వచ్చిన వాళ్ళ ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవ్వరు సీరియస్నెస్ లేదు. మీరు ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే మీ బిజినెస్ లాస్ట్ 3-4 మంత్స్ నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. ఎట్లా చెప్పగలుగుతున్నాను? ఎవరు కూడా స్పెసిఫిక్ గోల్స్ లేవు. మీకు ధైర్యంగా చెప్పలేకపోతున్నారు, పలానా తేదీ వరకు నేను ఇంత తీసుకోవాలనుకుంటున్నా అని. అలా చెప్పిన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళు మాత్రమే సీరియస్ ఉన్నారు. ఈ బిజినెస్ ముందుకు పోవాలంటే మనం ఫస్ట్ ఏంటంటే ఎందుకు ఈ బిజినెస్ చేయాలి మనం అనేది మనకు తెలియాలి. ఎందుకు చేస్తున్నాం ఈ బిజినెస్? డబ్బు కోసం చేస్తున్నాం. ఎవరైనా అంతే కదా. నాకు 2 లక్షలు నెలకు వచ్చినా కూడా ఏదో ఒక రోజు నా టర్మ్ అయిపోతుంది. ఎవ్రీ ఇయర్ రెన్యువల్ అవుతున్నది. ఏదో ఒక రోజు ఆయన కోపం వచ్చినా నా కోపం వచ్చినా టర్మ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత నాకు సాలరీ రాదు కదా. నేను మళ్ళీ అప్పుడు ఏం బిజినెస్ చేయాలి? నేను ఏదో ఒక బిజినెస్ అయితే నాకు ఉండాలి కదా, రెగ్యులర్ ఇన్కమ్ కావాలి కదా. నెలకు 2 లక్షలు ఖర్చు పెట్టడానికి అలవాటు పడ్డాను నేను. ఎందుకంటే లాస్ట్ 6 ఇయర్స్ నుంచి నాకు నెలకు 2 లక్షలు వస్తున్నాయి. నెల తిరిగేసరికి 2 లక్షలు అయిపోతున్నాయి. ఈ లైఫ్ ఇట్లా గడవాలంటే 2 లక్షలు 3 లక్షలు నెల నెల రావాల్సిందే. కాబట్టి నేను ఎన్ని మాటలు చెప్పినా నాకు కూడా డబ్బు కావాలి. నేను దీపంలోనే ఇల్లు చక్క పెట్టుకోవాలి కదా. ఇప్పుడైతే కొంత డబ్బు వస్తున్నది. ఈ టైంలోనే మనం బిజినెస్ పెంచుకున్నట్టయితే మన టర్న్ అయిపోయే వరకు మనకు కొంత డబ్బు వస్తుందని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ హాల్లో నెలకు 2 లక్షలు సంపాదించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు బయట బిజినెస్?
మీ వ్యాపారాలలో కానీ 1, 2, ఇంకా 3, నెలకు 2 లక్షలు, 4, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. ఇలా కాదు బయట. అంటే మిగతా వాళ్ళందరికీ నాకే అవసరం ఉన్నప్పుడు 2 లక్షలు సంపాదించడానికే ఈ బిజినెస్ అవసరం ఉంది. దివ్య మేడంకి 5 లక్షలు వస్తున్నాయి కాఫీ గార్డెన్ రెస్టారెంట్ ద్వారా, అయినా ఆమెకు కూడా ఈ బిజినెస్ అవసరం ఉంది. మరి మీకెందుకు అవసరం ఉండదు? ఈ బిజినెస్ చేయకపోవడానికి 100 కారణాలు చెప్తారు ఏదో ఒకటి, కానీ ఒక్క కారణం మీ బిజినెస్ ఎందుకు చేయాలో మీరు తెలుసుకోవాలి ఫస్ట్. ఇలా డబ్బు వస్తుందా రాదా అనేది ఒక అపనమ్మకం చాలా మందికి ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు కొంతమంది లేట్గా వచ్చారు. ఎవరెవరు నెలకు ఎంత సంపాదిస్తున్నారో ప్రజెంటేషన్ ఇచ్చారు, ఇక్కడ స్క్రీన్ మీద చూపెట్టారు మేడం. సంతోష్ శెట్టి అంటేనే ఒక వెయిటర్, ఒక హోటల్లో కాఫీ టీ అని చెప్పి అంత దగ్గర ఆర్డర్ తీసుకొని పోతారు కదా, మరి ఆయన నెలకి వాళ్ళు 20 లక్షలు సంపాదిస్తున్నారు. వీరు టైలర్ అని ఒక బట్టలు కుట్టే అతను ఒక మేరాయనే, ఆయన బతుకున్నాక చనిపోయాడు ఇప్పుడు కోవిడ్ తోని. 5 లక్షలు 6 లక్షల రూపాయల చెక్ తీసుకున్నాడు ఆయన. ఒక మిషన్ కుట్టాడు ఆయన బయట 5 లక్షలు సంపాదించడం సాధ్యమవుతుందా? ఒక హోటల్లో వెయిటర్కి 20 లక్షలు సంపాదించడం సాధ్యమవుతుందా? ఇంటింటికి తిరిగి పాలు అమ్ముకునే ఒక విజయలక్ష్మికి 10-12 లక్షలు సంపాదించడం సాధ్యమవుతుందా? మరి వాళ్ళు తీసుకుంటారు లేదా? ఇప్పుడు వాళ్ళకి సాధ్యమైనప్పుడు మనకెందుకు కాదు? మనం అంత సన్యాసమా? ఏ లోపం ఉన్నది మన లోపల? వాళ్ళకి ఎందుకు సాధ్యమైంది, మనకి ఎందుకు సాధ్యమైతే? ఇప్పుడు ఇక్కడే ఉన్నారు కదా మధుమతి మేడం ఉన్నది, 1,00,000 రూపాయల పైన ఆమె నెల నెల ఇన్కమ్. మరి ఆమె సాధ్యమైనప్పుడు మనకెందుకు కాదు? వాళ్ళు ఏం చేసిందో తెలుసుకోవాలి. ఈ 1,00,000 రూపాయలు రావడానికి మధుమతి మేడం ఏం చేసిందో తెలుసుకోవాలి. ఆమె చెప్పినప్పుడు జాగ్రత్తగా వినాలి. మనకు ఫస్ట్ ఒక 10,000 కావాలి. ఇక్కడ చాలా మంది 10,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎట్లా సాధ్యమైందో వాళ్ళు చెప్పినప్పుడు వినాలి. మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇన్కమ్ వస్తున్నది. ఇన్కమ్ వస్తుంది కాబట్టి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నారు. మరి వాళ్ళు చెప్పినప్పుడు వినాలి కదా, వాళ్ళు ఏం చేయమంటున్నారు మిమ్మల్ని? చాలా మంది డబ్బులు సంపాదించడానికి ఎంత కష్టపడతారో చెప్తారు. మన కలెక్టర్ గారు ఉన్నారు కదా, కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఉన్నారు కదా, వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే వాళ్ళకి నెల నెల 2 లక్షల కంటే ఎక్కువ రాదు వాళ్ళకి. నాకు వచ్చినంతే వస్తుంది వాళ్ళకు కూడా. వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే 20 సంవత్సరాలు చదివారు. ఆరు కాడ నుంచి ఐఏఎస్ దాకా 20-22 సంవత్సరాలు చదివారు. 22 సంవత్సరాలు కష్టపడి చదివితే వాళ్ళకి ఇప్పుడు వచ్చే శాలరీ 2 లక్షలు. రిటైర్ అయ్యే నాటికి వాళ్ళకి వచ్చే శాలరీ 3 లక్షల రూపాయలు.
అందరికంటే పెద్ద ఉద్యోగం కాబట్టి ఐఏఎస్ అని చెప్పారు. ఇప్పుడు ఇది ఇంజనీర్ల ఆఫీస్, ఇది ఎలక్ట్రిసిటీ ఇంజనీర్స్ ఆఫీస్. ఒక ఇంజనీర్ సాలరీ 40,000 నుంచి 50,000 ఉంటుంది. దానికి ఆయనే ఇంటర్మీడియట్ దాకా చదివి, మళ్ళీ ఇంజనీరింగ్ చదివి, మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివి, నానా యాతన పడి హైదరాబాద్లో, అమీర్పేటలో అక్కడిక్కడ కిరాయిలకు ఇల్లు తీసుకొని కోచింగ్ చేసి ఇంజనీరింగ్ లో సీట్ సంపాదించుకొని, ఆ తర్వాత ఎగ్జామ్ రాసి, ఎగ్జామ్ రాసిన తర్వాత ఉద్యోగానికి పోయి వారి వీకాలు పట్టుకోవాలి, ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలలో పాస్ అవ్వడానికి. ఇంత చేస్తే వాళ్ళకి వచ్చేది 40,000 రూపాయలు. మరి ఇక్కడ వీళ్ళందరికీ ఇంతకుముందు మీరు చూసిన వాళ్ళంతా మామూలు మనుషులు. వాళ్ళు ఎవరు కూడా పిహెచ్డి చేసిన వాళ్ళు లేరు. ఒక సురేఖ భార్గవ్ తప్ప ఎవ్వరు డాక్టరేట్ చేసిన వాళ్ళు లేరు. ఎవరు కూడా బాగా సంపన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా లేరు. కోటీశ్వరుల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు లేరు. ఇంట్లో డబ్బు సంపాదించాలంటే ఓ కులమో, లేకపోతే మతమో, లేకపోతే డబ్బున్న కుటుంబమో, లేకపోతే బాగా చదివిన కుటుంబమో ఉండాల్సిన అవసరం లేదు. ఇలా డబ్బు సంపాదించడానికి ఒకటే ఒక అర్హత ఏంటంటే పట్టుదల. ఆ పట్టుదల అనేది ఉంటే డబ్బులు అనేవి ఇలా ఆటోమేటిక్ వస్తాయి. పట్టుదలతో మీరుంటే డబ్బు ఎట్లా వస్తుందో తెలుసుకోవడానికి వింటారు. ఏం చేస్తే డబ్బు సంపాదించవచ్చో తెలుసుకుంటారు. ఏం చేయాలో అన్ని చేయాలి. మనకు ఒకటి కావాలనుకున్నప్పుడు ఏం చేయాలో అన్ని చేయాలి. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు పెళ్లి చూపులో పోకుండా ఓ పెద్ద మనిషికి అమ్మాయి సంబంధం చూడమని చెప్పి తల్లిదండ్రులు చెప్పకుండా పెళ్లి అవుతుందా? ఆ పిల్ల అంటే ఏళ్ళు గడిచిపోతా ఉంటాయి, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు అయితే ఎవరు పట్టించుకోకపోతే. మరి అటువంటిప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ఏం చేయాలో అన్ని చేయాలి. ముందు అయ్యగారు చెప్పాలా, ఎవరైనా పిల్లలు ఉంటే చూడండి, లేకపోతే చుట్టాలకు చెప్పాలి, మ్యారేజ్ బ్యూరో పోవాలి, తర్వాత ఆ పెళ్లికి కావాల్సిన డబ్బులు సంపాదించుకొని పెట్టుకోవాలి, ఆ పెళ్లి నాటికి ఇల్లు చక్కదిద్దుకోవాలి, ఓ ఫంక్షన్ హాల్ మాట్లాడుకోవాలి, చుట్టాలకు అందరికీ లిస్ట్ రాసి కబుర్ చేయాలి, సంబంధంలో మాట ముచ్చట మాట్లాడుకోవాలి. ఇవన్నీ చేస్తేనే కదా పెళ్లి కావాలంటే ఏం చేయాలో అన్ని చేయాలి. ఈ బిజినెస్ లో కూడా ప్లాటినం కావాలన్నా, డైరెక్టర్ కావాలన్నా ఏం చేయాలో అన్ని చేయాలి. అయితే ఫస్ట్ ఏదైతే మీరు నేర్చుకుంటారో చాలా మంది అక్కడనే ఆగిపోతారు. అందుకే చాలా మంది డైరెక్టర్ దగ్గరనే ఆగిపోతారు. డైరెక్టర్ నుంచి సీనియర్ డైరెక్టర్ కావాలన్నా, సీనియర్ డైరెక్టర్ నుంచి ఎస్సిడి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కావాలన్నా, అక్కడ నుంచి ఎస్సిడి కావాలన్నా, అక్కడ నుంచి ప్లాటినం కావాలన్నా, అక్కడ నుంచి ప్రెసిడెన్షియల్ డైరెక్టర్ కావాలన్నా, అక్కడ నుంచి క్రౌన్ డైరెక్టర్ కావాలన్నా ట్రాన్స్ఫర్మేషన్ అంటే మార్పు అనేది మన లోపల రావాలి. మార్పు రాకుండా మనం డైరెక్టర్ కంటే ఒక్కడు కూడా ముందు పోలేము. మహా అంటే ఎస్సిడి దాకా పోగలుగుతాం. ఎస్సిడి నుంచి పైకి పోవడం అనేది మన లోపల మార్పు రాకపోతే సాధ్యం కాదు. ఏ మార్పు రావాలి? మనం ఏ మార్పు రావాలి మన లోపల? ఏ మార్పు రావాలి మన లోపల? ఫస్ట్ ఏంటంటే ఒక బలమైన నమ్మకం మనకు ఏర్పడాలి. ఈ కంపెనీ మంచిది, ఈ బిజినెస్ మంచిది, నేను గర్వంగా బయట చెప్పుకోగలుగుతా. నేను ఒక మినిస్టర్ ర్యాంక్ లో ఉండి నేను ఈ బిజినెస్ చేస్తూ చేయమని చెప్పి మీటింగ్ లో చెప్తున్నా కదా, ఏం నాకేమన్నా ఇబ్బంది అయిందా, లేకపోతే ఎవరన్నా తిట్టిల్లా కొట్టిల్లా, రేపు పేపర్ ఎవరన్నా నా గురించి నెగటివ్ గా రాస్తారా? మరి మనకు సెల్ఫ్ ఇమేజ్ ఉండాలి. అంటే మనము చాలా గర్వంగా హుందాగా, ఇదే తక్కువ బిజినెస్ అనుకుంటారా మీరు? నెల కోటి రూపాయలు ఈ దేశంలో ఎవరికైనా వస్తాయా? భారత రాష్ట్రపతి సాలరీ తెలుసా మీకు? భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సాలరీ తెలుసా? వాళ్ళు వాడే కార్ల ధర తెలుసా మీకు? సురేఖ భార్గవ్కి వచ్చే సాలరీ ఈ దేశంలో ఎవ్వరికి రాదు, రాష్ట్రపతికి రాదు, ప్రధానమంత్రికి రాదు. సురేఖ భార్గవ్ కంటే 1,27,00,000 వస్తాయి. సంతోష్ శెట్టి ఒక వేటర్ కదా, 19 లక్షల చిల్లర ఆయన సాలరీ చూసింది మీరు మంత్లీ ఒక నెలకు. కానీ ఎవరైనా కూడా ఒక పాలమెంట్ అమ్ముకునే విజయలక్ష్మి సాలరీలా సగం కాదు, మూడో వంతు కదా. అమ్మాయిని చూసారు, 26 ఏళ్ళ అమ్మాయి, ఏం పేరు? అక్షయ్ దత్. అక్షయ్ దత్త. అక్షయ్ దత్త ఎంత ఉందో చెప్పు. మన మనవరాలు అంత ఉంటుంది, మా మనవరాలు కంటే కొంచెం పెద్దది ఉంది. చిన్న అమ్మాయి కదా, 18 ఏళ్ళు ఉన్నప్పుడు వచ్చింది బిజినెస్ లో. 18 ఏళ్ళ పిల్లకు సాధ్యమైంది కదా కోటి రూపాయల కారు తీసుకోవడం. ఆమె ఇంకా కూడా చూసి లేదు. మరి ఏం చేస్తే డబ్బులు వస్తాయి? ఒక కూలి మనిషి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎంత కష్టపడితే ఆమెకు వచ్చేది ఒక 400 రూపాయలు. ఇక్కడ ఏమన్నా అటువంటి చెమట పడిచే కష్టం ఉన్నదా? లేదు కదా. ఐఏఎస్ లాగా పుస్తకాలు పుస్తకాలు చదివి నేర్చుకొని బట్టి బట్టి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం ఉన్నదా? లేదు కదా. రమాదేవి గారు చెప్పినట్టుగా ప్రోడక్ట్స్ వాడాలి, మంచిగా అనిపిస్తే 10 మందికి చెప్పాలి. దానివల్ల ఏమైతే మీ టర్న్ ఓవర్ పెరుగుతూ ఉంటుంది. అయితే ప్రోడక్ట్స్ అమ్మడం వల్ల ఎంత డబ్బు వస్తుంది? ఎక్కువ ఎక్కువ నెలకు ఒక 5,000 వస్తుంది. మీరు ప్రోడక్ట్స్ వాడడం వల్ల 2,000 2,500 మీకు సేవింగ్ అవుతుంది. ఇందాక హెడ్డింగ్ అదే కదా, convert your expenses into income. అంటే బయట కొనడానికి బదులు ఇక్కడ కొన్నట్టయితే మీకు 2,500 2,000 మీకు సేవ్ అవుతుంది. మీరు అమ్మడం వల్ల ఇంకో 5,000 మీకు వస్తుంది. ఈ రెండే కాదు కదా ఇక్కడ, ఈ రెండే కాదు. ఈ బిజినెస్ ఏదైతే ఉన్నదో కేవలం ప్రోడక్ట్స్ అమ్మే బిజినెస్సే కాదు. ఈ బిజినెస్ ఏదైతే ఉన్నదో దీన్ని లీడర్షిప్ బిల్డింగ్ బిజినెస్ అంటారు. Leadership building business.
అంటే ఇక్కడ మనము ప్రోడక్ట్స్ ఇవ్వడంతో పాటు వ్యక్తులను నిర్మాణం చేయాలి. బిల్డింగ్ పీపుల్ అంటాం. వ్యక్తులను ఎందుకు నిర్మాణం చేయాలా అంటే వాళ్ళ లోపల ఈ బిజినెస్ కావాల్సిన లక్షణాలన్నీ కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా దొప్పించి వాళ్ళ చేయబట్టుకొని ఒక్కొక్క అడుగు నడిపించుకుంటూ పోవాలి. అప్పుడు ఏమవుతుంది, మాట్లాడడమే రాని వాళ్ళు కూడా స్టేజ్ మీదకి వచ్చి గంటల కొద్ది ఉపన్యాసాలు ఇస్తారు. వాళ్ళ లోపల ఈ మార్పు వస్తుంది. దీన్నే ట్రాన్స్ఫర్మేషన్ అంటారు. తర్వాత మనము ఏదైనా మీకేమైనా కలలు ఉన్నాయా, మీకేమైనా డ్రీమ్స్ ఉన్నాయా అంటే అసలు ఎన్నడూ జీవితంలో అటువంటి ప్రశ్న మనల్ని ఎవరు అడగరు, మనకు అటువంటి ఆలోచన ఉండదు. ఏదో ఇల్లు నడుస్తుంది నడుస్తుంది, ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి ఇంకో 200 ఉంటే సరిపోతుంది, ఇంకో 2000 ఉంటే సరిపోతుంది అని మనకు మనం అనుకుంటా ఉంటాం. అమ్మాయినా అడగదు పెట్టదు అనేది ఒక సామెత ఉన్నది. మన బ్రెయిన్ లో సబ్ కాన్షియస్ మైండ్ అని ఇంకొక బ్రెయిన్ ఉంటుంది. ఈ పంచేంద్రియాలతో కనెక్ట్ అయ్యే బ్రెయిన్ ఒకటి, మనకు తెలియకుండానే అన్ని పనులు చేయించే బ్రెయిన్ ఇంకోటి ఉంటుంది. ఆ బ్రెయిన్కి ఏంటంటే మన లోపల ఎంత బలంగా కోరిక ఉంటే ఆ బ్రెయిన్ అంత బాగా పనిచేసి మనం ఇలా సక్సెస్ కావడానికి మనకి హెల్ప్ చేస్తుంది. అందుకే మనకు డ్రీమ్స్ అనేటివి ఉంటే ఏమైందంటే ఈ లోపల ఉన్న సబ్ కాన్షియస్ బ్రెయిన్కి అర్థమవుతుంది వీళ్ళకి ఇది కావాలనుకుంటున్నారు. ఇది ఎటువంటిదంటే ఇది దీని గురించి చెప్తే పెద్ద సైన్స్ అవుతుంది కాబట్టి ఒక ఎంత పెద్ద ఆయన ఒక ఆయన ఏం చేసిండంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం అని ఒక కథ రాసిండు. మనం ఆ లాంతర్ పట్టుకోగానే జీని ప్రత్యక్షమవుతాడు. ఆ జీని ఏం కావాలో చెప్పండి అంటాడు. నువ్వెవరు అంటే నువ్వు నన్ను ఈ లాంతర్ పట్టుకున్నావు కాబట్టి నేను నన్ను పిలిచినావు, నేను నీకు 3 కోరికలు నెరవేరుస్తా, ఆ 3 ఏంటియో చెప్పు అని ఒక్కొక్కటి చెప్తున్నా కొద్దిగా అతను తెచ్చిస్తా ఉంటాడు. దీని అర్థం ఏంటంటే మన బ్రెయిన్ లోపల ఆ ఏదైతే సబ్ కాన్షియస్ మైండ్ ఉన్నదో అదే జీని. మనం ఏం కావాలని గట్టిగా అనుకుంటే అది మనకు వచ్చి తీరుతుంది. దానికోసం ఏం చేయాలో అన్ని చేయాలి, ఏం చేయాలో అన్ని చేయాలి. అయితే ముందేమైనా కోరిక లేదనుకోండి అది రాదు మనకి. ఈ రెండు విషయాలలో మాత్రం ఖచ్చితంగా మీరు ఒక రెండు నియమాలు చెప్తాను. ఒకటి, మీకేం కావాలో లిస్ట్ రాసుకోండి. మన అవసరాలు కావచ్చు, మన కోరికలు కావచ్చు. ఒక మంచి ఇల్లు అనేది ఒక అవసరం, ఇల్లు మంచిగా ఉండాలనేది ఒక అవసరం. ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, ఒక ప్యాలెస్ కట్టుకోవాలనేది మన డ్రీమ్. ఒక కారు ఉంటే బాగుండాలనేది ఒక అవసరం. ఈ అవసరం కారు, ఎందుకంటే టూ వీలర్స్ మీద పోయేటోళ్ళకు యాక్సిడెంట్స్ బాగా అవుతుంది. కారు అయితే కొంత కార్ డ్యామేజ్ అయినా మనం సేఫ్ అవుతుంది. కాబట్టి డ్రీమ్ అనేది ఏదైతే ఉన్నదో ఒక బెంజ్ కారు, ఒక BMW car, మామూలు కారు అనేది ఒక నీడ్ అది. అందుకే డ్రీమ్కు నీడ్కు మధ్య తేడా చూడాలి మనం. నెలకు 1 లక్ష రూపాయలు కావాలనేది నీడ్ అది, నెలకు 6 లక్షలు 10 లక్షలు కావాలనేది డ్రీమ్. ఈ రెండింటి మధ్య తేడా మీకు తెలియాలి. రెండోది, ఏదైనా ఒకటి సాధించాలనుకున్నప్పుడు ఒక టైం బౌండ్ ఉండాలి. పంచవర్ష ప్రణాళికలను గవర్నమెంట్స్ పెట్టుకుంటాయి. 5 ఏళ్ల లోపల కాళేశ్వరం కట్టాలి అన్నప్పుడు ఏం చేస్తారు తెలుసా? 5 ఏళ్ళు అనుకున్న దాన్ని ముఖ్యమంత్రి గారు 3 ఏళ్లలోనే కట్టేసింది. ఎట్లా సాధ్యమైందంటే ఆయన 3 ఏళ్లకు కావాల్సిన ప్రణాళిక పెట్టుకున్నాడు. 3 ఏళ్లలో ఏ సంవత్సరం ఏం చేయాలి, ఏ నెలలో ఏం చేయాలి, ఏ రోజు ఏం చేయాలి అంటే డైలీ ప్లాన్ ఉంది, వీక్లీ ప్లాన్ ఉంది, మంత్లీ ప్లాన్ ఉంది, ఇయర్లీ ప్లాన్ ఉంది, 6 మంత్స్ ప్లాన్ కూడా ఉంది, 3 మంత్స్ ప్లాన్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఒక 1 ఇయర్ వరకు, నాతో సహా చాలా మంది ఏమనుకున్నామంటే 1 ఇయర్ వరకు మేము 1,00,000 రూపాయలు చెక్ తీసుకోవాలని అనుకున్నారు. 1,00,000 రూపాయల చెక్ ఆటోమేటిక్ వస్తుందా? 1 ఇయర్ వరకు మీకు కావాలని చెప్పి మీరు కోరుకోగానే ఆ జీనీ లాగా ప్రత్యక్షమై మీకు 1 lakh check ఇస్తారా? ఆ 1 lakh కోసం ఏం చేయాలి మీరు? 1 lakh కావాలంటే ప్రెసిడెన్షియల్ డైరెక్టర్ కావాలి. ప్రెసిడెన్షియల్ డైరెక్టర్ అయితేనే మీకు స్టేబుల్ గా 1 lakh ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఈ ప్రెసిడెన్షియల్ డైరెక్టర్ కావాలంటే ఏం కావాలి? 6 టీమ్స్ ఉండాలి, 6 టీంలు ఉండాలి. నేను 1 lakh ఎందుకు ఎగ్జాంపుల్ తీసుకున్నా అంటే అది మనందరి అవసరం. ఒక 1 lakh వస్తే మనందరం కూడా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. ఇక బండి ఎక్కడ దాకా పోయినాక ఆగుతుందా? 1 lakh కావాలన్న వాళ్ళు 10 lakhs కూడా, ఎందుకంటే ఒక నమ్మకం బలంగా వస్తుంది మనకు. అరే 1,00,000 రూపాయలు వచ్చినాయి కదా, ఇక్కడ ఏం చేస్తే వస్తాయి 1,00,000 రూపాయలు? ఈ భారతదేశంలో నెలకు 1,00,000 రూపాయల ఇన్కమ్ అనేది ఒక 10% పీపుల్ కూడా రావట్లేదు. 138 కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఒక 10% పీపుల్ కూడా నెలకు 1,00,000 రూపాయలు రావట్లేదు. మరి మనం ఆ 10%లోకి వెళ్ళిపోయిన తర్వాత మన లైఫ్ స్టైల్ మారిపోతుంది. అప్పుడు చాలా మంది మనల్ని అడుగుతూ ఉంటారు, నువ్వు ఏం చేస్తున్నావు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని. అప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పటిదాకా మనం అంటే చిన్న చూపు చూసిన వాళ్ళు ఈ బిజినెస్ గురించి చెప్తే మనకు చిన్న చూపు చూస్తారు కదా, ఈ వాళ్ళకి పేస్ట్లు అమ్ముతారట, ఈ సబ్బులు అమ్ముతారట అని చెప్పి అంటారు కదా. వాళ్ళందరూ వచ్చి అప్పుడు నువ్వు చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి చెప్పవా? ఇది ఎక్కడైనా జరుగుతుంది. మనం ఏ పని మొదలు పెట్టినా కూడా ఇట్లా అంటారు. మేము 96లో తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు కూడా పిచ్చోడు మనం మంచి అడ్వకేట్ ప్రొఫెషన్ వదిలిపెట్టి గిల్లబోతున్నాం అన్న వాళ్ళు వందల సంఖ్యలో ఉన్నారు, ఒకరిద్దరు కాదు. అంటే ముందు ఎవరైనా అట్లే అంటారు. ఆ తిట్టిన వాళ్ళందరూ మళ్ళీ మన పార్టీలోకే వచ్చినారు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా మనం తిట్టినోళ్ళే. ఎక్కడ తెలంగాణ తిట్టలా తిట్టలేదా? ఈ ఎమ్మెల్యేలు ఎప్పుడు వచ్చింది మన పార్టీలకు? ఇప్పుడున్న మంత్రులంతా ఎప్పుడు వచ్చింది?
ఒక్కరిద్దరు నమ్మకంతోనే కదా తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. జయశంకర్ సారు, నేను, మన మధుసూదనాచారి. ఈ బిజినెస్ కూడా అంతే. మనం మొదలు పెట్టిన నాడు ఒక్కరిద్దరే ఉంటారు మనతో. పోతాంటే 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 జనాలు వస్తూ ఉంటారు. కానీ అప్పటిదాకా మీరు ఉండాలి కదా, మీరు ఉంటేనే కదా వచ్చేది.